ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం pawan kalyan పైన వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల గత కొద్ది రోజులుగా విరుచుకుపడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రోజా పైన నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అనుచిత వ్యాఖ్యలు చేశాడని మండిపడిన యాంకర్ శ్యామల ఈ విషయంలో pawan kalyan మాట్లాడాలంటూ ఆయన స్పందన తెలియచేయాలంటూ డిమాండ్ చేశారు. ఆ తర్వాత హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఏపీ ప్రభుత్వం టికెట్ల ధరల పెంపుకు అనుమతించడంతో వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల కూటమి ప్రభుత్వం పైన సెటైర్లు వేశారు. సినీ నిర్మాతలు చెబితే టికెట్ ధరలు పెంచినట్టుగానే రైతులు అడిగితే తక్షణమే గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వాలు రావాలని యాంకర్ శ్యామల డిమాండ్ చేశారు. Make Andhra great again with Jagananna అని ఎక్స్లో పోస్ట్ చేశారు. మా సినిమా నిర్మాణానికి ఇంత ఖర్చు పెట్టాం, టికెట్ ధరలను పెంచండి అని సినీ పరిశ్రమకు చెందిన పెద్దలు చెప్పగానే తక్షణమే ప్రభుత్వాలు అనుమతించినట్టుగా, అయ్యా మా పంటలకు ఇంత పెట్టుబడి పెట్టాం, మాకు గిట్టుబాటు ధర కావాలయ్యా అని రైతులు అడిగిన వెంటనే వారికి తక్షణమే గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వాలు రావాలి, ఏమంటారు అని శ్యామల ఎక్స్లో చేసిన పోస్ట్లో పేర్కొన్నారు. ఇక తాజాగా మరోమారు పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసిన శ్యామల పిఠాపురం మత్స్యకారుల ఎన్నికల సమయంలో తమకు pawan kalyan ఇచ్చిన హామీని నెరవేర్చమని డిమాండ్ చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఆ డిమాండ్తో వారు పిఠాపురం జనసేన కార్యాలయాన్ని ముట్టడిస్తే pawan kalyan మాత్రం తనది పిఠాపురమే కాదు అన్నట్టుగా తన సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారంటూ శ్యామల టార్గెట్ చేశారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లో pawan kalyan చాలా బిజీగా తిరుగుతున్నారని, ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని చెప్పి ప్రయత్నం చేశారు. థింక్ ట్వైస్, ఓట్ వైస్, ఒకటి రెండు సార్లు ఆలోచించండి, తెలివిగా ఓటేయండి అని అందుకే అంటారంటూ వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల ట్వీట్ చేశారు. మరోవైపు ఉమ్మడి ప్రకాశం జిల్లాను ఇంటిగ్రేటెడ్ సీబీజీ హబ్గా అభివృద్ధి చేస్తున్నట్లు రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. రాష్ట్రంలో రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేస్తున్న కంప్రెస్డ్ బయోగ్యాస్ సీబీజీ ప్లాంట్లో నిర్మాణాలు త్వరితగతిన పూర్తయ్యే విధంగా పనులను వేగవంతం చేయాలని రిలయన్స్ ప్రతినిధులు కోరారు. తాజాగా సచివాలయంలో రిలయన్స్ సంస్థ ప్రతినిధులతో మంత్రి గొట్టిపాటి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేస్తున్న కంప్రెస్డ్ బయోగ్యాస్ సీబీజీ ప్లాంట్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తయ్యే విధంగా పనులు వేగవంతం చేయాలని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ రిలయన్స్ ప్రతినిధులను కోరారు. రిలయన్స్ గ్రీన్ ఎనర్జీలో భాగంగా సీబీజీ ప్లాంట్ల నిర్మాణాలు, ప్రాజెక్టులకు స్థలాల కేటాయింపు తదితర అంశాలపై గురువారం సచివాలయంలో రిలయన్స్ సంస్థ ప్రతినిధులతో మంత్రి గొట్టిపాటి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ ఉమ్మడి ప్రకాశం జిల్లాను ఇంటిగ్రేటెడ్ సీబీజీ హబ్గా అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. సీబీజీ ప్లాంట్లతో రైతులకు మెరుగైన కౌలు, యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి తెలిపారు. రిలయన్స్ గ్రీన్ ఎనర్జీ పెట్టుబడులు, ప్లాంట్ల నిర్మాణాలకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది అని ఆయన చెప్పారు. ప్రకాశం జిల్లాలోని వాయుమడుగు, పీసీపల్లి ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్న ప్లాంట్లను ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రారంభించాలి. రిలయన్స్ సీబీజీ ప్లాంట్ల నిర్మాణంపై ప్రతి పదిహేను రోజులకు సమీక్ష నిర్వహిస్తాం. ప్లాంట్ల పురోగతి ఎప్పటికప్పుడు సమీక్ష జరుగుతోంది. ఈ రెండు ప్లాంట్లు మాత్రమే కాకుండా జిల్లాలో మరిన్ని ప్లాంట్లు ఏర్పాటు చేసి ఉమ్మడి ప్రకాశం జిల్లాను సీబీజీ హబ్గా అభివృద్ధి చేస్తాం. నిరుపయోగంగా ఉన్న భూములకు వినియోగంలోకి తెస్తున్నాం. ప్రభుత్వ భూమికి ఎకరానికి పదిహేను వేలు, ప్రైవేటు భూమికి ముప్పై ఒక్క వేలు కౌలు చెల్లింపు జరుగుతోంది. ప్లాంట్ల ఏర్పాటు ద్వారా జిల్లాలో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. తదుపరి దశలో నెల్లూరు జిల్లాలోని కందుకూరు, ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లో కూడా ప్లాంట్లు ఏర్పాటవుతాయని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున భూముల కేటాయింపు, మౌలిక సదుపాయాల ఏర్పాటు, ఇతర సమస్యల పరిష్కారానికి సంబంధించి అవసరమైన సహాయం ప్రభుత్వం తరపు నుంచి అందుతుందని రిలయన్స్ ప్రతినిధులకు ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి హామీ ఇచ్చారు. ప్లాంట్ల ఏర్పాటుకు క్షేత్రస్థాయిలో రిలయన్స్ ప్రతినిధులు కూడా సంబంధిత అధికారులతో కలిసి సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. సీబీజీ ప్లాంట్ల నిర్మాణంతో పర్యావరణ పరిరక్షణకు తోడ్పడమే కాక గ్రామ గ్రామీణ అభివృద్ధికి, యువత ఉపాధికి, పరిశ్రమల ప్రోత్సాహానికి దోహదపడుతుందని మంత్రి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు కూటమి ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుందని ఆయన వివరించారు. రాష్ట్రంలో శ్రీ సత్యసాయి, నంద్యాల, అనంతపురం జిల్లాల్లోనూ సీబీజీ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు. సమీక్షా సమావేశంలో ఇంధన శాఖ special chief secretary K Vijayanand, A P Transco A J M D Keerthi Chekuri, Nedcap M D M Kamalakar బాబుతో పాటు రిలయన్స్ ప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.